హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మొక్కల ఫా ఫామ్కి వచ్చాం, విజిట్కి వచ్చామండి. ఈరోజు ఈరోజు మేము మధురవాడ దాటిన తర్వాత, కొమ్మ దాటిన తర్వాత ఈ మొక్కల ఫామ్ చాలా బాగున్నాయి ఇక్కడ. ఈరోజు మేము గాజువాక నుంచి వచ్చామంట. మేము ఇవి మంచి మొక్కలు, చాలా ఇంటికి అందంగా. ఇక శివలింగం మొక్క, శివలింగం అంట, చాలా బాగున్నాయి మొక్కలు కూడా. ఇదే ఇక్కడ అన్ని రకాల ఫ్రూట్స్ అండ్ ఇది వచ్చేది ఓంకారం, ఓంకారం మొక్క అంటే ఇది. అన్నీ కూడా మొక్కలు చాలా బాగున్నాయి ఇక్కడ. నేను చాలా మొక్కలు కూడా విజిట్ చేశాను ఇక్కడ. మేము తీసుకున్న మొక్కలు ఇందులో మాకు నచ్చింది ఇక్కడ ఏంటంటే మలబరీ ఒకటిని ప్లస్ స్వీటు స్వీట్ పాన్ అంటుంది. ఈ స్వీట్ పాన్ కూడా చాలా బాగా నచ్చింది మాకు. ఇలాంటి మొక్కలు చాలా మన ఇంట్లో ఉండాలి అందరూ కూడా. ఇప్పుడు ఎలా అంటే ఒకప్పుడు అంటే పల్లెటూరు ఉండే కాబట్టి ఇంట్లో బయట అక్కడ వేసుకునే వాళ్ళు. ఇవంతా డాబాల మీద వేసుకోవడం వల్ల మొక్కలు ఇలాంటి ఫార్మ్స్ రావాల్సి వస్తుంది మన అందరూని. చాలా బాగున్నాయి. దానిమ్మ అన్నీ కూడా చాలా చాలా క్వాలిటీ మొక్కల్లా ఉన్నాయి. మన ఇచ్చే మాకు బాగా చాలా బాగా నచ్చే మొక్కలు ఇవి. ఎవరికైనా కావాలనుకుంటే మన హైవే పక్కన కొమ్మ దాటిన తర్వాత ఎక్కడో అవుట్ ఆఫ్లో ఉండే మొక్కలు ఇవి. అలాంటిది ఇక్కడ మన ఆంధ్రాలో కూడా మంచి మంచి మొక్కలు ఇక్కడ లభిస్తున్నాయి కాబట్టి అందరూ కూడా చూడండి, వీలైన చూడండి. మన ఇది మలబరి, మన నా అన్వేషణ ఆటగాడు ఆటగాడు చెప్పాడు చూడండి. సవక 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 మొక్కలు ఇవ్వండి, సవక మొక్కలు, సవక సవక అన్నాడు, సవక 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 బ్లాక్ బెర్రీస్ బ్లాక్ బెర్రీస్ అంటారు సార్, ఆ మొక్క ఇదేనండి ఇది. చాలా బాగుంటాయి. ఇప్పుడంటే ఇవి ఇలాంటి మొక్కలు ఏంటంటే మెయిన్ రేపటి తరానికి లేడీస్కి చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు తింటున్న చికెను దానివల్ల ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది కాబట్టి ఇలాంటి మొక్కలు ఫ్యూచర్లోకి పిల్లలకి బాగా పనికొస్తాయని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నేను యాక్చువల్లీ అయితే ఎటువంటి ఎడిటింగ్ చేయకుండా నేను సింగిల్గానే డైరెక్ట్గానే ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. ఓన్లీ తంబ మీద ఒకటే నేను ఇచ్చేస్తాను, ఎడిటింగ్ చేసుకుంటాను తప్పించి మిగతాదంతా కూడా న్యాచురల్గా వాయిస్ ఎలా వస్తుందో చెప్పండి, ఓకేనా? బాగున్నాయి మొక్కలు. ఇది అయితే నాకు నచ్చేవి, అమ్మాయిలు నచ్చిన గులాబీ మొక్కలు, ఇంట్లో పూజకి దేవుడు దేవుడి పువ్వులు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం. ఇంకో మళ్ళీ వేరే విజిట్కి వెళ్ళి కలుద్దాం, ఓకేనా? బాయ్ చెప్పడానికి నాకు ఇష్టం రావట్లేదు, ఎందుకంటే మొక్కలు చాలా బాగున్నాయి ఇక్కడ. చాలా చాలా మంచి మొక్కలు, ఆక్సిజన్ మొక్కలు ఇవన్నీ. మంచి గార్డెన్ మొత్తం ఫామ్ మొత్తం కూడా గార్డెన్ లాగా చాలా అందంగా రెడీ చేశారు వీళ్ళందరూ.